అందరికీ నమస్కారం. హిందువులకి ఏదన్నా ఒక సమస్య ఉత్పన్నమైనప్పుడు ఆ సమస్య మీద పోరాడటం కంటే కూడా అనేక రకాల డైవర్షన్స్ని యాక్సెప్ట్ చేయటం లేదా దానికి గల కారణాలని ప్రోత్సహించటం పరిపాటిగా మారిపోతుంది. ఇటీవల హైదరాబాదులో ముత్యాలమ్మ ఆలయానికి సంబంధించిన వివాదం మనం అందరం చూసాం. అత్యంత దారుణమైనటువంటి చర్య. నిజానికి ఒక రకంగా హిందువులకి అలవాటైపోతుంది. ఒక గుడి కూల్చారా అంటే ఇంకో గుడి ఉంది కదా, దానికి వెళ్తాలే నెక్స్ట్ వీక్ అనుకునే ఒక మైండ్ సెట్ ఆటోమేటిక్గా సెక్యులర్ హిందువులకు ఉంటుంది. ఇప్పుడు అందరికీ కూడా అది అంటుకునేలాగా రోజుకొక కేసు, అలాగే ఏమన్నా న్యాయం జరుగుతుందా అంటే లేదు. ముత్యాలమ్మ టెంపుల్ డైరెక్ట్గా లోపలికి వెళ్ళి ఒక ఉన్మాది, ఒక మతోన్మాది అమ్మవారిని కాలుతో తన్నాడు. మొత్తం సమాజం షాక్కి గురైంది. కానీ వాడికి ఏమైంది, వాడు ఎక్కడున్నాడు, వాడు బెయిల్ మీద బయటికి వెళ్ళిపోయాడా, ఇవన్నీ మనకు తెలియదు. కఠినమైనటువంటి శిక్షలు ఇటువంటి కేసుల్లో ఉండవు. పైపెచ్చు వాడికి ఏదో మెదడువాపు వ్యాధి ఉంది అని చెప్పేసి సర్ది చెప్పేస్తారు. ఇక ఈ కేసు విషయానికి వస్తే ఇది కరెక్ట్గా కనుక మనం స్టడీ చేస్తే మనలో ఎన్ని లోపాలు ఉన్నాయా అనేది కూడా అర్థమవుతుంది. అలాగే కొంతమంది తమకి నచ్చినటువంటి లక్ష్యాలు ఉంటాయి కదా, ఒకటి పెట్టుకుని ఉంటారు నాలుగు గోడల మధ్య, వాటిని చేరడానికి అని చెప్పేసి ప్రతి అంశాన్ని తమ బొచ్చులోకి తీసుకొని మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ముందుగా పెద్దమ్మ తల్లి లొకేషన్ ఏంటి, ఏ సర్వే నెంబర్ దగ్గర ఉంది, ఎందుకు దాన్ని పెకలించారు? గుడ్ న్యూస్ ఏంటి అంటే మళ్ళీ యథాస్థానంలో ప్రతిష్ఠింపజేయనున్నారు. ఇప్పుడున్నటువంటి భూమి కంటే ఇంకాస్త ఎక్కువ భూమిని కేటాయించి మరిన్ని ఏర్పాట్లు చేయనున్నారని తెలుస్తోంది. పూర్తి స్థాయి సమాచారం మరికొద్ది రోజుల్లో మనకి చేరుతుంది. అయితే ఎక్కడ ఈ ఆలయం ఉందనే విషయానికి వస్తే ముందుగా నేను రాసి పెట్టుకున్నటువంటి అక్షరాలు ఏంటి అంటే పెద్దమ్మ తల్లికి అవమానం, హిందూ సమాజానికి ఎన్నో హెచ్చరికలు అనే ఉద్దేశంతో ప్రతి హిందువు సునిశితముగా అర్థం చేసుకోవాల్సిన విషయము. జూలై ఇరవై ఐదున, if I'm wrong subject to correction, July ఇరవై ఐదున Hyderabad Banjara Hills M L A colony అక్కడ ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి ఆలయం ప్రైమ్ లొకేషన్. అది మారుమూల గ్రామంలోనే అక్కడో ఇక్కడో కాదు, మనం ఎక్కడో జరిగిందని కొట్టిపారేయడానికి లేదా కట్టుకథలు అల్లడానికి. అక్కడ ముప్పై ఏండ్ల నుంచి పూజలు అందుకుంటున్నటువంటి అమ్మవారు ప్రతి ఆషాఢ శ్రావణ మాసాల్లో బోనాలు కూడా అక్కడ బస్తీవాసులు బోనాలు పండుగ కూడా చేసుకుంటారు. బాగా కనెక్టెడ్ అక్కడ, ముఖ్యంగా ఆ బస్తీవాసులు అమ్మవారికి కనెక్ట్ అయిపోయినటువంటి పరిస్థితుల్లో ఆల్ ఆఫ్ సడన్గా అభివృద్ధి పేరిటో అడ్డమని చెప్పో ఏదో ఒకటి మొత్తానికైతే ఎంత ధైర్యం అంటే ఈ ప్రభుత్వాలకి ఓవర్ నైట్లో పెకలించేసి, విగ్రహాన్ని కూడా పెకలించేసి వెళ్ళిపోయారు, పట్టుకెళ్ళిపోయారు పోలీసుల సమక్షంలో. నేను అంటున్నది ఏంటంటే, ఒకవేళ అంతటి గత్యంతరం లేని పరిస్థితులు వస్తే ప్రజల్ని కూడా మోటివేట్ చేసి, ఇదమ్మ పరిస్థితి, ఈ ఆలయము లేదా ఈ నిర్మాణం ఉండటం వలన కొన్ని ఆటంకాలు వస్తున్నాయని అర్థం చేసుకునే స్థాయిలో అర్థవంతంగా వివరిస్తే ఏమో ప్రజలు వింటే ఓకే, లేకపోతే వాళ్ళు వినేదాకా మూసుకుని ఉండాల్సిందే. కానీ హిందువుల విషయంలో అది జరగదు. ఒక మసీదు గోడ పెచ్చు పొరపాటున ఊడినా వీళ్ళకి పూసాలు కదిలిపోతాయి. ఒక చర్చి గోడల పగుళ్ళు వచ్చినా వీళ్ళకి మొత్తం తడిచిపోద్ది. ఎందుకండి కంపారిజన్ అంటే యథార్థం అదే. మరి హిందువులంటే లోకువ, ఆలయాలంటే అంతకంటే ఎక్కువ లోకువ. కాస్త ఒక యాభై వేల రూపాయలు హుండీ ఆదాయం ఉంటే ఎండోమెంట్, ఆ తర్వాత ఒకవేళ అది ఆ ధూపదీప నైవేద్యాలకు అందకుండా శిథిలావస్థలో ఉంటే మనకు సంబంధం లేనటువంటి డిపార్ట్మెంట్ అనేస్తారు. దౌర్భాగ్యకరమైన పరిస్థితి. హిందువులు కూడా అట్లనే ఉన్నాం, మనమంతా కూడా అట్లనే ఉన్నాం. ఏంటంటే మనకంత అవసరం లేదు, అన్ని విషయాల పట్ల స్పందిస్తే మన ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది అన్నట్లు స్టార్టింగ్లో చెప్పా కదా. ఇది విని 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 మన బ్రెయిన్ కూడా జరుగుతూ ఉంటాయి, మొన్న జరిగింది ఇవాళ ఇది జరిగింది, రేపు ఇంకోటి జరుగుద్ది అనేట్లుగా మారిపోతుంది. కానీ ఈసారి మాత్రం అలా జరగలేదు. మహిళా శక్తి అమ్మవారి కోసం కదిలింది, ప్రధానంగా మహిళా శక్తి. దాని ఫలితంగా ఈ ఐక్యతా పోరాటం ఫలితంగా మనకి మంచి ఫలాలే లభించబోతూ ఉన్నాయి. అయితే ఈ హైదరాబాద్ బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీలో ఉన్నటువంటి ఈ ఆలయంలో ఏం సమస్య వచ్చింది అంటే, ప్రధానంగా విపక్షాలు చేస్తున్నటువంటి విమర్శల కోణంలో చూసుకున్నా, లేకపోతే కొంత డేటా అనాలిసిస్ ప్రకారం చూసుకున్నా, షేక్పేట మండలం హకీంపేట గ్రామ పరిధిలో సి సర్వే నంబర్ నూట రెండు బై ఒకటిలోని ఇదంతా కూడా T S one by P block J twelfth వార్డులో అక్కడ ఒక పన్నెండు ఎకరాల ప్రభుత్వ భూమి ఉందంట. నిధి సేకరణలో భాగంగా ఇది అమ్మకానికి పెట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అందులో భాగంగా ఒక ఎకరం దగ్గర దగ్గరగా వంద కోట్లు అంటే పన్నెండు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాపర్టీ అమ్మవారి గుడికి ఆనుకుని ఉన్నదన్నమాట. అయితే మరి ఏంటి ఇప్పుడు వచ్చిన నష్టం ఏంటంటే, అమ్మవారి గుడి అడ్డంగా ఉంది, అమ్మవారి గుడికి భక్తులు రావడానికి ఇవన్నీ ఏర్పాట్లు చేయాలంటే ఒక ఎకరం భూమి నష్టపోవాల్సి వస్తుంది, అంటే వంద కోట్ల రూపాయలు. సో ఈ క్యాలిక్యులేషన్స్ బేస్ చేసుకోను, లేకపోతే చుట్టూతా ఉన్నటువంటి యాంటీ హిందూ ఎలిమెంట్స్ ఇది మాకు అడ్డంకిగా ఉంది, ఇక్కడ రోజు పండుగలు జరుగుతూ ఉంటే మేము చూడలేకపోతా ఉన్నాం, ఇక్కడ పూలు కడతా ఉంటే అలంకరణలు చేస్తూ ఉంటే మాకు మాకు మామూలుగా కాదు మా నరాలు చిట్లిపోతున్నాయి అని ఎవరన్నా వ్యక్తిగతంగా సీక్రెట్గా ఏమన్నా అప్లికేషన్స్ ఇచ్చారేమో కానీ మొత్తానికి రకరకాల కారణాలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి, ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా మనకు కనిపిస్తున్నది ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక పన్నెండు ఎకరాల భూమి.
అది అమ్మకానికని చెప్పేసి అమ్మవారు అడ్డంగా ఉందంట. అందులో భాగంగా ఓవర్ నైట్ అమ్మవారి ఆ విగ్రహాన్ని, ధైర్యం అనమాట, ఆ ధైర్యాన్ని మెచ్చుకోవాలి. ఈ కర్మఫలం ఎలా ఉంటుంది అనేది రేపొద్దున తెలుస్తుంది. కానీ ఇప్పటికిప్పుడు హిందువుల యొక్క మనోభావాలు, హిందువుల హృదయాలు ఎంతటి దారుణాతి దారుణంగా గాయపడుతున్నాయో ఎవ్వరికీ పట్టదనమాట. పాలకుల్లో కూడా అందరూ కూడా మెజారిటీ హిందువులే కదా, వాళ్ళకు కూడా నొప్పి లేదు, ప్రజలమైన మనకీ నొప్పి లేదు. సరే, ఇప్పుడు ఏమైంది అంటే ఆలయంలో విగ్రహాన్ని పెకలించేశారు. భక్తులు, ముఖ్యంగా అక్కడ మహిళలు, మన ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డని ఎవడన్నా ఒక దుర్మార్గుడు ఎత్తుకెళ్ళిపోతూ ఉంటే ఎలా నిస్సహాయ స్థితిలో ఉన్న పరిస్థితుల్లో మనం ఎలాగైతే వేదన వ్యక్తం చేస్తామో, ఆర్తనాదాలు చేస్తామో అలా ఏడుస్తూ ఉన్నారు. ఎందుకు పట్టుకెళ్ళిపోయారు, ఆగమన్నా ఆగట్లేదు, ఏవో వ్యాన్లలో తరలించేశారంట. అలా భక్తులు ఏడుస్తూ ఉన్నా పట్టించుకోలేదు. పోలీసుల సమక్షంలో చక్కగా ఆలయాన్ని ధ్వంసం చేశారు. గుడికి వెళ్లేందుకు దారి వదిలితే ఎకరా నష్టం అనేది కీలకంగా వినిపిస్తున్న పాయింట్. అయితే ఇక్కడ మనం హర్షించాల్సినటువంటి విషయం ఏంటంటే మహిళా శక్తి అమ్మవారి కోసం కదలటం. ఇక్కడ అసలు విషయం మనం మాట్లాడదాం. ఇష్యూ డైవర్ట్ అయింది. ఎవరు చేశారు, ఎలా చేశారు, అనుకోకుండా జరిగిందా, అనుకుని జరిగిందా, అవన్నీ కూడా ఎవరి ఎవరి ఆలోచన శక్తికి వదిలేస్తూ ఉన్నా. ఇక్కడ ఇష్యూ ఎలా డైవర్ట్ అయిందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇష్యూని ప్రపంచం ముందుకు తీసుకొచ్చింది బీజేపీ నేత కొంపల్లి మాధవీలత గారు. ఆవిడ చాలా శ్రమించారు. అక్కడ గ్రౌండ్ లెవెల్లో కొంతమందితో వెళ్ళి పోరాటం చేశారు, అన్యాయాన్ని ఖండించారు. ఆ తర్వాత ఆవిడ హౌస్ అరెస్ట్ చేయబడ్డారు. ఆ తర్వాత పడాల కళ్యాణి గారు, ప్రియా చౌదరి గారు, ఇతరులు, కొన్ని కొన్ని హిందూ సంఘాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, ప్రధానంగా ఆలయ కమిటీకి సంబంధించిన వారు అందరూ కూడా నడుం బిగించారు. ఏ పరిస్థితుల్లో అయినా సరే మా అమ్మవారిని మళ్ళీ ఇక్కడ మీరు ప్రతిష్ఠింపజేయాల్సిందే అని చెప్పేసి ప్రతినబూనారు. అలా వారు కదం తొక్కడంతో చాలా వరకు కదలిక వస్తున్నటువంటి టైంలో పోలీసులకు, భక్తులకు, ముఖ్యంగా మహిళా భక్తులకు మధ్య సంఘర్షణ చోటు చేసుకుంది. ఈడ్చుకుంటూ పోయారు. వాళ్ళ బట్టలు ఏమవుతున్నాయా, చిరిగిపోతున్నాయా కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉందంట. నడుమ అరెస్టులు జరిగాయి, ఎఫ్ఐఆర్లు కూడా నమోదయ్యాయి. వాటి గురించి నేను ఒకసారి చెప్తాను. ఎఫ్ఐఆర్లు దాదాపుగా పద్నాలుగు మంది పైన నమోదవడం జరిగింది. మోస్ట్ ఆఫ్ the people ఇందులో ఆడవాళ్ళే. ఒకసారి చూడండి, ఆ లిస్ట్ చదువుతాను, మీరు స్క్రీన్ మీద కూడా చూడవచ్చు ఎఫ్ఐఆర్ కాపీ వివరాల్ని. ఇక్కడ సీరియల్ నెంబర్ వన్లో కరాటే కళ్యాణి గారు ఉన్నారు. ఆ తర్వాత Lanka Deepak Reddy, Mahesh Kumar Yadav, Radha Manohar Das Swami, Shivakumar, Naveen Yadav and his family members, కుటుంబానికి కుటుంబం ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇప్పుడు చూడండి, Shrimati Jayamma Yadav, Shrimati Priya Chaudhary, Mahesh Yadav, Rakhi and three others, Subrahmanyam, Subhash Chand, Praveen, Arjun, Sai, K Vijaya, Haindavireddy Pandem, Ratnakumar, Pooja Sai, తర్వాత బ్రాహ్మణ్, మరి ఎవరో తెలియదు, రఫ్గా నేమ్ రాసినట్టున్నారు, శివప్రసాద్, శివరామ్, సత్యనారాయణ, రోహిత్ యాదవ్ అండ్ అదర్స్. దాదాపుగా ఈ అదర్స్ది కలుపుకుంటే ముప్పై ఐదు మంది దాకా ఉండొచ్చు. వీళ్ళందరి మీద నమోదైనటువంటి సెక్షన్లు కూడా ఒకటి రెండు కాదు, నాన్ బెయిలబుల్ ఉన్నాయి. చూడండి, ఆ సెక్షన్లు కూడా మీకు చదివి వినిపిస్తాను. F I R number six hundred thirty five by twenty twenty five, one twenty one clause one, one ninety one clause two, one ninety one clause three, one ninety five clause one, one thirty two, three fifty one clause two, three twenty four clause four, seventy nine, one twenty six clause two, three twenty nine clause three, two ninety two, sixty one clause two, ఆ తర్వాత వన్ నైంటీ బిఎన్ఎస్, ఇలా ఇంకెన్నో ఉన్నాయి. త్రీ పీడిపిపిఏ అని కూడా మెన్షన్ చేస్తుంది. ఇన్ని రకాలైనటువంటి సెక్షన్ల క్రింద కేసులు నమోదు చేశారు. అందులో నాన్ బెయిలబుల్ కూడా ఉన్నాయి. ఇంతమంది మీద ఈ పోరాటంలో భాగంగా అరెస్ట్ చేయడం జరిగింది. పోరాట ఫలితం ఏమిటి అంటే మళ్ళీ అమ్మవారు యథాస్థానానికి వస్తారు, వచ్చి తీరుతారు. రాకపోతే ఈ యొక్క ధర్మయుద్ధం, ధర్మాగ్రహం కొనసాగుతూనే ఉంటుంది. ఇప్పుడు మనం ఈ విషయాన్ని ఎలా చూడాలి? హిందువుల ఐక్యత చిహ్నంగా చూడాలి. ఏదన్నా ఒక సమస్య వస్తే ప్రతిఘటించేటటువంటి విషయంలో ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అంశాలు ఉన్నాయి, వాటిని తీసుకోవాలి. కానీ ఇక్కడికి కులాలు వచ్చినాయి, ప్రవచనకారులు వచ్చారు, ప్రవచనకారుల పైన ద్వేషం వచ్చింది, దాని తర్వాత వైష్ణవం వచ్చింది, శైవం వచ్చింది, రామద్వేషం వచ్చింది, అన్నీ వచ్చినాయి అన్నమాట. మరి దీనివల్ల వచ్చేటటువంటి లాభం ఏంటి ఇష్యూని ఇలా డైవర్ట్ చేయడం వల్ల అంటే, నిజానికి ఈ యొక్క పోరాటాన్ని నిర్వీర్యం చేస్తున్నట్టు లెక్క. ఏమిటి అంటే ప్రియా చౌదరి గారు అంటే ఏ సెవెన్ ప్రియా చౌదరి గారి మీద కూడా నాన్ బెయిలబుల్ కేసు పడింది. ఆవిడకి సంబంధించినటువంటి తాలిబొట్టు కూడా తెగిపోయింది ఈ ఘర్షణలో. అప్పుడు ఆవిడ ఆగ్రహానికి లోనై ఒక మహిళామణిగా తన ఆగ్రహంలో భాగంగా ప్రవచనకారులు ఎక్కడికి వెళ్ళిపోయారని చెప్పేసి పరుష పదజాలంతోనే, అంటే రా అరే ఒరే లాగానే ఆవిడ మాట్లాడారు. కానీ అక్కడ బ్యాక్గ్రౌండ్లో ఆవిడ ఎంతటి బాధలో ఆ మాటలు అన్నారు అంటే ఆవిడ తాలిబుట్టే ఏకంగా తెగిపోయింది. అటు అమ్మవారిని పెకలించేశారు, ఆడపిల్లల్ని లాగేస్తా ఉన్నారు అరెస్టుల పేరిట, లిస్ట్ చదివాను కదా. మరోవైపు ఆవిడ తాళిబొట్టు కూడా తెగిపోయింది. ఆ టైంలో ప్రవచనకారులారా ఎక్కడున్నారు, స్వామీజీలు మీరు ఎక్కడున్నారు, మీరు ఎందుకు స్పందించట్లేదు, ఇన్ని రోజులైనా ఒక సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టట్లేదు, ఒక వీడియోని కూడా రిలీజ్ చేయట్లేదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదు, మీకు మీకు ఏమైనా లోపాయికారి ఒప్పందాలు ఉన్నాయా అని ఆవిడ మాట్లాడడం జరిగింది. ఇప్పుడు నేను ప్రియా చౌదరి గారి కామెంట్స్ని ధర్మాగ్రహం క్రింద తీసుకుంటాను. కోపంలో ఆవిడ ప్రశ్నించినటువంటి కోణాన్నే చూస్తాను, అది నా ఒపీనియన్. కానీ ఇది తీసుకువెళ్ళిపోయి, ఈ మ్యాటర్ అంతా తీసుకువెళ్ళిపోయి కొంతమంది చర్చలను ఎలా చేస్తున్నారు? ఒకరంటారు ఈ ప్రియా చౌదరి గారు బ్రాహ్మణుల మీద పడ్డారు, ప్రవచనకారులు అంటే బ్రాహ్మణులు అనేయటం, అసలు ఒక కులాన్ని ఆపాదించాల్సిన అవసరం ఏముంది?
నాకైతే లేదని అనిపిస్తోంది. ఒక రకంగా అనొచ్చు, మనమంతా హిందువులు, మనలో మనం కొట్టుకోవడం ఏంటి అని చెప్పొచ్చు. కానీ ఇక్కడ కులాల్ని తీయటం కాస్త ఇబ్బందికరంగా అనిపించింది అనమాట. హిందువుల్ని నిర్వీర్యం చాలా ఈజీగా చేయొచ్చు, హిందువుల్ని డైవర్ట్ కూడా చాలా చాలా ఈజీగా చేయొచ్చు అని ఈ కేస్ స్టడీతో మనం ప్రూవ్ చేసుకున్నాం. వెంటనే ప్రియా చౌదరి గారి కామెంట్స్ని ఆధారంగా చేసుకుని ఆవిడ్ని పొగిడినోళ్ళు కొంతమంది, ఆవిడ్ని వెక్కిరించిన వాళ్ళు కొంతమంది, లేదా విమర్శించిన వాళ్ళు కొంతమంది. విమర్శించిన వాళ్ళు పోనీ హిందూ ధర్మం కోసమైనా విమర్శిస్తున్నారా? ధర్మం అనే కోణంలో లేదు, బ్రాహ్మణుల మీద పడతారా మీరు అని. ఇప్పుడు బ్రాహ్మణులు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో, కులము లేదా వర్ణం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కషన్స్ ఎందుకు? Nonsense, no need. కానీ అది అలా పక్కన పెడితే మరోవైపు ఈ ప్రవచనకారుల్ని అరే ఊరే అనడం కరెక్టే, అంతకంటే మించి కూడా అనొచ్చు అని మరికొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఇది కూడా విచిత్రంగా అనిపించింది. ఉదాహరణకి ఈ ప్రవచనకారులు రాముడు మాంసం తిన్నాడని ఒక చోట చెప్పారంట, మరోవైపు రామద్వేషాన్ని కనబరిచారు. ఎంతసేపు వీళ్ళు శివుడు గురించే ఎక్కువగా ఎలివేషన్స్ ఇస్తారు తప్ప రాముడు అన్నా, కృష్ణుడన్నా, విష్ణువు అన్నా వీళ్ళకి పడదు అనే కోణంలో ఎడాపెడా కొన్ని పాయింట్స్ని తీసుకొచ్చేశారు. ఇప్పుడు ఏంటంటే ప్రవచనకారులను ఇమీడియట్గా ఎరాడికేట్ చేసేస్తే మన సనాతన ధర్మం బాగుండిపోద్ది, ఇది వీళ్ళ పాయింట్. అటేమో వాళ్ళు బ్రాహ్మణవాదం తీస్తారు, ఇటేమో ఏకంగా వైష్ణవము అనే పేరిట కొంతమంది కొంతమంది ఈ ప్రవచనకారుల మీద ప్రియా చౌదరి గారి కామెంట్స్ని బేస్ చేసుకొని బ్యాటింగ్ చేసేస్తూ ఉంటారు అనమాట. ఎవరికి ఉన్నటువంటి ఇంటెన్షన్స్ వాళ్ళు వెదజల్లడమే తప్ప ఒక సమస్య ఏంటి దాని మూలాల్లోకి వెళ్ళి మాట్లాడడం అనేది అబ్బే అస్సలు లేదు. మరొక హైలైట్ పాయింట్ ఏంటంటే, ఏదన్నా ఒక సమస్య ఒక చోటు జరిగితే మీరెందుకు రాలేదు, ప్రధాని మోదీ ఎందుకు కదలలేదు అని ఇలా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. అన్నిటికీ మోదీయే కారణం అన్నట్టు అందరూ అన్ని చోట్లకి ఒకేసారి వెళ్ళకపోవచ్చు, వెళ్ళలేకపోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క చోట వారి వారి పనుల్లో ఉండవచ్చు, కొంతమంది తెలియవచ్చు, తెలియకపోవచ్చు. ఇక్కడ చేయాల్సింది ఏంటి అంటే మనం అందరినీ కలపాలి, కలుపుకుపోవాలి. ఒకటి నేను ఇనిషియేట్ చేస్తా, అది ఏ కార్యక్రమమైనా కావచ్చు, పోరాటమన్నా కావచ్చు. నేను పది మందిని కలుపుకుపోతా, అందరినీ ఇన్ఫామ్ చేసి రండి రండి అని పిలుస్తా. నేను పిలిచా కూడా రాకపోతే అప్పుడు నేను నా స్టైల్లో రియాక్ట్ అవుతా, అవతల వారి పరిస్థితిని కూడా అర్థం చేసుకొని. అలా కాకుండా అసందర్భ ప్రేలాపనలు, అసందర్భ ప్రేలాపనలు నేను చెప్తాను. మరి మన ఐక్యత అనే లక్ష్యం దూరమైపోయినట్లే కదా ఈ కోణంలో. సమస్యపై అవగాహన లేకుండా, సమస్య గురించి పట్టించుకోకుండా కేవలం ప్రవచనకారుల మీద మాత్రమే దుమ్మెత్తిపోసేటటువంటి ఈ వైఖరిని నేను ఆది నుంచి కూడా ఖండిస్తూ ఉన్నాను. ఎంతమంది అబ్బా పాస్టర్లు తీసుకుంటే క్రిస్టియన్లకి వేలాది మంది ఉన్నారు. నేను పాస్టర్లతో మన ప్రవచనకారులు ఒక నక్కకి నాకలోకంకున్నంత తేడా ఉంది, పోల్చట్లేదు నేను.
మన ప్రవచనకారులు నాకలోకం, మన స్వామీజీలు అంత స్థాయిలో ఉంటారు, పీఠాధిపతులు కానీ స్వామీజీలు కానీ. ఒకరిద్దరు దొంగలు ఉండొచ్చు, వారి కేటగిరీ సనాతన ధర్మంలో సన్నాసులు, అది మనం ఆల్రెడీ పెట్టేశాం. కనుక ఎంతమంది ఉన్నారని లెక్క పెడితే పదిహేను మంది, ఇరవై మంది, మహా అయితే ఓ పాతిక మంది ఉంటారబ్బా. అన్ని కులాల వారు ఉంటారు, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. కేవలం మళ్ళీ ఇక్కడ బ్రాహ్మణత్వాన్ని తీసుకురాకండి. శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామివారు ఉన్నారు, ఆయన బ్రాహ్మణుడా? ఆయన కనబడంగానే సాష్టాంగం చేస్తామే, ఆయన మొక్కుతామే. ఇట్లా అనవసరంగా కులాల ప్రస్తావన తీసుకురాకూడదు. అట్ the same time ఉన్నటువంటి ఈ పాతిక మంది స్వాముల్ని ప్రవచనకారుల్ని కూడా ఎండగట్టేసి గొంతు అరిగిపోయేలాగా తిట్టేస్తే వచ్చేదేముంది? అసలు ఎవరికి విష్ణు ద్వేషం ఉంది? ప్రవచనకారులకి ఎందుకు ఉంటుంది ద్వేషం? నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ కూడా. వారి వారి లక్షలాది ప్రవచనాల్లో కొన్ని చోట్ల అతిశయోక్తులు చెప్పుండొచ్చు, అనవసరమైనటువంటి ప్రస్తావనలు తీసుకొచ్చుండొచ్చు, పొరపాటుగా చెప్పుండొచ్చు, లేకపోతే మార్క్స్ మెకాలే వక్రీకరణల్ని యథాతథంగా బోధించుండొచ్చు, ఏదన్నా పొరపాట్లు జరుగుండొచ్చు. దాన్ని సవినయంగా చెప్పగలగాలి. అంతేగాని మా గొంతుకు అడ్డం వచ్చిందని అవతల తలలు లేపేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను అడుగుతూ ఉన్నాను. ఇప్పటికీ నేను అది రీసెర్చ్ చేస్తూ ఉన్నా, అసలు ప్రవచనకారులు ఏమి విష్ణు ద్వేషాన్ని కనబరిచారు అని చెప్పేసి. అలా అంటే మరి చిన్నజీయర్ స్వామి ఏమి శివద్వేషాన్ని కనబరిచారని చెప్పేసి, ఇవన్నీ కూడా ఒక కేస్ స్టడీ లాగా తయారు చేస్తూ ఉన్నాను. ఒక ఒకే ఒక్క వీడియో చేస్తాను ఆ అంశం మీద. ఈ పాయింట్ మీద ఎవరు ఎన్నిసార్లు భరతనాట్యం చేసుకున్నా మనకు అనవసరం, కానీ మనం మాత్రం ఒకే వీడియో చేద్దాం, అన్నిటికీ క్లారిటీగా సవినయంగా. మనం తిట్టడము, దూషించడం, మనకి స్వామీజీలు ఎంత గొప్పవారో ప్రవచనకారులు అంతే గొప్పవారు, శంకరులు, రామానుజులు, మధ్వాచార్యులు అందరూ మనకి జగద్గురువులే, అందరూ మనకి గురువులే. అందరికంటే శ్రీకృష్ణ భగవానుడు ఇంకా గురువులకే గురువు, ఈశ్వరుడు ఒక్కడే. అలా కాకుండా నేను పట్టుకున్న కుందేలుకు మూడు కాలే అనే చందాన ఉన్నటువంటి ఏ సంప్రదాయము లేదా ఆ సంప్రదాయంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఈక్వల్ టు ఇతర పాషండ మతాలు. ఎవరైతే హిందుత్వాన్ని హేళన చేస్తూ హిందుత్వంలో ఉన్న వాళ్ళని మతాలు మారుస్తూ ఉంటారో వాళ్ళకి వీళ్ళకి తేడా ఉండదు. కనుక అటువంటి వారికి దూరంగా ఉండాలి, హాయిగా బ్రతకాలి పరమాత్మతో. ఆ పరమాత్మ భావనని తత్వచింతనలో మనం రమిస్తూ ముందుకు సాగాలి. కానీ ఎంతసేపు ఈ వాదనల్ని తీసుకొచ్చి వేదనల్ని మిగిల్చే వాళ్ళు ఏం గడిస్తారో నాకైతే అర్థం కాదు. ఆ విధంగా ప్రియా చౌదరి గారు అన్ఇంటెన్షనల్గా అక్కడ ఉన్నటువంటి ఆవేదనతో కూడుకున్నటువంటి ఆ పరిస్థితులు చూశారు కదా. తాళిబొట్టు తెగిపోవడం అనేది మామూలు విషయం కాదు, అది చాలా పెద్ద విషయం ఎవరికన్నా. ఆ టైంలో ఆవిడకు వచ్చినటువంటి ఆక్రోశం అది. అలాగే మన పెద్దలు, స్వామీజీలు, ప్రవచనకారులు ఎవరైనా సరే వారికి అవకాశం ఉంది అన్నా కూడా, తెలిసినా కూడా రెస్పాండ్ అవ్వకపోతే మాత్రం తప్పకుండా వారు విమర్శకు అర్హులే. వారి వారి సోషల్ మీడియా మాధ్యమాలలో ప్రభుత్వ వైఖరిని కానీ, లేకపోతే ఏదైతే హిందువులకు అన్యాయం జరుగుతోందో ఆ అన్యాయానికి గల కారణాలని లేదా కారకుల్ని ఎండగట్టేలాగా కానీ, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ లేదా ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తూ సోషల్ మీడియా మాధ్యమాల్లో వీడియో రూపంలో లేదా పత్రికల రూపంలో రిలీజ్ చేయొచ్చు. తద్వారా ఒక సపోర్ట్ ఎకో సిస్టమ్ అనేది డెవలప్ అవుతుంది. అది కూడా వ్యాలిడ్ పాయింట్. అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే సమస్య వేరు, అది ఎటు వెళ్ళిపోతూ ఉంది కనుక ఎప్పుడైనా సరే ఫోకస్డ్గా ఉండకపోతే మనమే నష్టపోతాం. ఈ డైవర్ట్ చేసే వాళ్ళ నుంచి దూరంగా ఉండండి. అందరితో మనం కలిసి ఉందాం, అందరినీ కలుపుకుందాం, కలిసే ఈ యొక్క లక్ష్యాల్ని చేరుకుందాం. That's all for now. ఈ వీడియో పైన మీ ఒపీనియన్స్ని తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరొక అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్, జై భారత్. అన్నట్టు ఒక విషయం, ఇప్పుడు ఇది అమ్మవారికి సంబంధించిన టాపిక్ కాబట్టి నిజంగా అమ్మవారి మీద ప్రేమ, గౌరవం ఇత్యాది ఉంటే లేదా ఆ విశ్వాసం అనేది ఉంటే శ్రీమాత్రే నమః అని వీడియో స్టార్ట్ చేయొచ్చు. ఈ యొక్క వైరల్కి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసే శంకర భగవత్పాదుల వారు అనేక రకాల సంస్కరణలు చేశారు. అర్థమైన వాళ్ళకి అర్థమైనంత.